విశాఖపట్నం గాజువాక ప్రాంతాలను కలిపే వారది ఎంతో పాత కాలం నాటి ప్రధానమైన బ్రిడ్జ్ శ్రీ వల్లభాయ్ పటేల్ పారాలాల్ బ్రిడ్జ్ చాలా పాతది అవడం వల్ల దానిని కొన నిర్మాణం చేయట కొరకు పోర్టు యాజమాన్యం విశాఖపట్నం గాజువాక ప్రాంతాలను కలిపే వారధి ఎంతో పాతకాలం నాటి ప్రధానమైన బ్రిడ్జ్ శ్రీ వల్లభాయ్ పటేల్ పారాళాల్ బ్రిడ్జి డాక్ యార్డ్ బ్రిడ్జి చాలా పాతదనడం వల్ల దానిని కొనాల్ నిర్మాణం చేయుట కొరకు పోర్టు యాజమాన్యం సుమారుగా ముప్పై కోట్ల రూపాయలతో ఆధునిక సాంకేతిక ఇంజనీరింగ్ పరిజ్ఞానంతో పూర్తి చేసి నవంబర్ మొదటి వారంలో ప్రారంభించడం కొరకు అహర్నిసులు పనిచేస్తున్న ఓటు యాజమాన్యాన్ని అలాగే పశ్చిమ నియోజకవర్గం రెండు భాగాలకు ఇటు పారిశ్రామిక ప్రాంతం అటు సిటీ ప్రాంతాన్ని కలిపే ఏకైక బ్రిడ్జ్ కార్మికులందరూ నిరంతరం రాకపోకలు సాధించే ప్రధానమైన రహదారిని త్వరితగతిన పూర్తయ్యేటట్లు ఓట్ల దాటిస్తూ ఎప్పటికప్పుడు సమీక్షలు జరుగుతూ ఈ రోజు ప్రారంభానికి సిద్దమవుతున్న శ్రీ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జిని గౌరవనీయులు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విఫ్ అయినటువంటి ఘనబాబు సందర్శించి సమీక్ష చేశారు పూర్తి యాజమాన్యానికి కొన్ని నిర్మాణానికి సంబంధించి సూచనలు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది నగరంలోకి ప్రధాన రావాలంటే ఇదే మార్గం గాజువాకు మీదుగా మల్కాపురం మీదుగా ఓల్డ్ టౌన్ చేసుకునేటువంటి బ్రిడ్జ్ గత కొన్ని నెలలుగా మూతబట్టం సుమారు ముప్పై కోట్లతో ఇది పూర్తిగా ఆధునీకరించి మరో డెబ్బై ఏళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కొత్త టెక్నాలజీని కానీ ఇంజనీరింగ్ గైడెన్తో ఈ వర్క్ను కంప్లీట్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఇంకొక పది రోజుల్లో టోటల్గా ఈ వర్క్ ఈ మంత్ ఎండ్ కల్లా పూర్తయ్యి నవంబర్ ఒకటి రెండు తారీఖుల కల్లా వాహనాలన్నీ కూడా అలౌ చేసేటువంటి పరిస్థితి వస్తుంది సో పోర్ట్ వారు ఇంజనీరింగ్ వారి పర్యవేక్షణలో ఈ వర్క్ ఎగ్జిక్యూట్ చేయబడింది ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది సో ప్రధానమైన బ్రిడ్జ్ వన్ ఆఫ్ ది ఓల్డెస్ట్ బ్రిడ్జ్ విశాఖపట్నం తొలి రోజుల్లో ఏర్పడినటువంటి బ్రిడ్జ్ కాబట్టి దీన్ని ఆ హెరిటేజ్ని కాపాడుతూ దాన్ని స్ట్రెంతన్ చేసే విధంగా ఈరోజు ఈ వర్క్ టేకప్ చేయడం జరిగింది సో కొంత అసౌకర్యానికి ప్రజలు గురైన ఇది పర్మనెంట్గా ఇది శాశ్వతంగా ఒక సెంత్తో కూడినటువంటి వర్క్ కాబట్టి ఇది అందరికీ అత్యంత అవసరం హెవీ వెహికల్స్ కూడా దీనిపైన ప్రయాణించింది లోకల్గా ఉండే ఎంప్లాయీస్కి ప్రత్యేకంగా ఇక్కడ డాక్ యాడ్ షిప్ యార్డ్ అందరికీ కూడా గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కొన్ని ఉద్యమాలు కూడా జరిగాయి నాగద్రపేట ఫ్యామిలీ అయితే చాలా ఒకటి రెండు రోజులు ఇక్కడే ధర్నాలు కూడా చేయడం జరిగింది ఇది క్లోజ్ చేయడం వల్ల బట్ అది ఏం సేమ్ చాలా వాళ్ళు చెప్పినట్టుగా ఒక రెండు నెలలు లేట్ అయినా బట్ పూర్తిగా కంప్లీట్ అయింది వచ్చే ఐఎఫ్ఆర్ నాటికి ఐఎఫ్ఆర్ అనేటు మెగా ఈవెంట్ విశాఖపట్నాన్ని ఎక్స్పోజ్ చేసేటువంటి ఈవెంట్ ఆ ఈవెంట్ జరిగే నాటికి ఇంకా విశాఖపట్నం పూర్తిగా అన్ని రోడ్లు కూడా సుందరంగా అలంకరించబోతున్నాం నవంబర్లో కూడా మనకు ఒక ఇంటర్నేషనల్ సమ్మిట్ ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా నారా లోకేష్ గారు కూడా అన్నీ దేశాలని వెళ్ళి ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసుకునే పనిలో ఉన్నారు ఇప్పటికే డేటా సెంటర్స్ కానీ ఐటీ కంపెనీస్ కానీ ఇతరత్ర ఇండస్ట్రీస్ కూడా మోడీ గారి చేతుల మీదుగా మనం శంకుస్థాపనలు కూడా చేసుకున్నాం అటు పవన్ కళ్యాణ్ గారు అందరి సమిష్టిగా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో విశాఖపట్నాన్ని ప్రపంచ పట్టణంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం అది ప్ర పర్యాటకంగా కానీ పారిశ్రామికంగా కానీ ఐటీ రంగంగా కానీ సో ఇవన్నీ జరిగినప్పుడు తప్పనిసరిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కావాలి సో ఇప్పుడైతే ఎక్కువ మంది లక్షలాది ఉద్యోగ అవకాశాలు విశాఖపట్నం వైపు వస్తున్నాయో ఈరోజు మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ ఈరోజు ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ఏదైతే మన భోగాపురం ఎయిర్పోర్ట్ రెడీ అవుతుందో మరి దానికి తగ్గ మార్గాలు కూడా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రణాళికలు చేస్తున్నాం సో అందులో అందరినీ భాగస్వామ్యం ఉంది ఈరోజు లాజిస్టిక్స్ హబ్గా ఉంది ఇప్పుడు అందుకని విశాఖపట్నం ఒకప్పుడు ఒక పోర్ట్ ఉంటే ఈరోజు గంగవరం కానీ ఇతరత్ర పోర్ట్స్ కూడా ఈరోజు ఈ ఉత్తరాంధ్రలో రాబోతున్నాయి సో అన్నిటికీ హబ్గా వైజాగ్ ఉంది కాబట్టి వైజాగ్కి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో ముఖ్యంగా ఇలాంటి బ్రిడ్జెస్ కానీ ఫ్లైఓవర్స్ కానీ నగరాలు అభివృద్ధి చెందుతున్నాయి అనేటువంటి దానికి చిహ్నంగా మిగులుతాయి సో అందులో మన పాత బ్రిడ్జ్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి దీన్ని మరలా దీన్ని పూర్తిగా స్ట్రెంత్ చేయడానికి మా ఫోర్స్ యాజమాన్యం వారు కూడా చేయడం జరిగింది త్వరలో ఈ బ్రిడ్జ్ అందుబాటులోకి రానుందని చెప్పడానికి ఆనందపడుతున్నాను